ఇవాళ ఈ రాష్ట్రంలో ఆడపిల్లలకి రక్షణ కరువైనటువంటి పరిస్థితే కదా. ఈ రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని, మరీ ప్రత్యేకించి మహిళల్ని రక్షించమని చెప్పని ఒక ఆవిడికి హోం హోంమంత్రి ఇస్తే మహిళల్ని కాపాడుతున్న దేవుడెరుగు. రోజు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి పదవి కాపాడుకునేటువంటి దిగజారిన పరిస్థితి మనం చూస్తున్నాం. వాళ్ళ మంత్రులు ఈ రకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల మాన ప్రాణాలు కాపాడాల్సినటువంటి, రక్షించాల్సినటువంటి వీళ్ళు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి తిట్టి తిట్టుకో తిట్టిపోసుకోవటం తప్పితే పెద్ద బాస్ దగ్గర చిన్న బాస్ దగ్గర ఓ సలాం కొట్టి ఆ వీడియోలు చూపించి ఆ మంత్రి పదవిని కాపాడుకునేటువంటి పరిస్థితులే ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ దౌర్భాగ్యానికి, ఈ దారుణాలకి కారణమైందనేది కూడా మనకు అర్థం అర్థమవుతుంది.